హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు మురళి. నేను tenth NDRF Vijayawada నుంచి విజయవాడ నేను మాట్లాడుతున్నాను. ఈ ప్రోగ్రాం ముఖ్యంగా కాంటాక్ట్ చేయడానికి ఏంటంటే ముఖ్య కారణం ఏంటంటే, వీళ్ళు NCC students Vijayawada. ఎవరైనా ప్రజలు ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు వాళ్ళకి ఒక కాన్ కాన్సెప్ట్ మనం తీసుకున్నాము. ఏంటంటే ఇది CPR గురించి. ముఖ్యంగా CPR ఎక్కడైనా హార్ట్ అటాక్ ఎలాంటి అయినప్పుడు ఎలాగా CPR చేయాలనేది స్టూడెంట్స్ మేము నేర్పించాము. నెక్స్ట్ ముఖ్యంగా ఏంటంటే మనము ఏదైనా తినేటప్పుడు మన గొంతుకులోట కానీ ఎక్కడైనా ఏదైనా అడ్డుగా ఉన్నప్పుడు వాటికి ఎలా తీయాలనేది CHOKING, దీనికి CHOKING అంటారు. CHOKING చేసి ఎట్లా తీయాలనేది ఇది ఒకటి మేము డెమో ఇచ్చాము. ఒకసారి మీరు గమనించవచ్చును.
చెప్పాను కదా ఫస్ట్ మన చేతికి ఏ చేతికి అయితే బలం ఉందో ఆ చేతి బలాన్ని చేతిని మొత్తం ఈ విధంగా బంద్ చేయాలి. ఇక్కడ వచ్చేసి మనకు పెద్ద ఉంది కదా,
ఇది చూడండి,
చూడండి సార్,
మాస్టర్ హ్యాండ్ ఉంది కదా, మన థంబ్ ని లోపల అనుకోవాలి, ఇలా ఫోల్డ్ చేసి ఇలా మొత్తం ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో ఇలా తీసి మన జాకెట్ ప్రొటెక్టింగ్ ఉంది కదా, అక్కడ పెట్టాలి. మన లెఫ్ట్ హ్యాండ్ అనేది దాని పైన పెట్టి మనం ఏం చేయాలి, పుష్ చేయాలి. ఇక్కడ పెట్టేసి పుష్ చేయాలి. పుష్ చేయడం వల్ల ఏమవుతుంది, నేను ఇప్పుడు పుష్ చేయట్లేదు. ఒకవేళ నేను పుష్ చేశానంటే మార్నింగ్ టిఫిన్ తింటాడు కదా, అది బయటకు వచ్చేది.
ఆ పుష్ చేయడం కూడా ఎలా చేయాలి, లోపలికి పైకి, లోపలికి అంటూ పైకి చేయాలి, లోపలికి వస్తుందో పైకి అనాలి
ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం నేను ఇక్కడ లోపల పెట్టి ఇలా అంటున్నాను, ప్రెస్ అంటున్నాను, ఇక్కడ సరే బయటకు వచ్చేస్తుంది అనమాట. మీరు ఎవరికైనా డౌట్ ఉంటే నేను మీరు మార్నింగ్ తింటేది బయటకు తెప్పేయచ్చు. ఇప్పుడే
పర్ఫెక్ట్ గా మీరు.
ఫస్ట్ మేము డెమో ఇచ్చాము. వాళ్ళకి కూడా మేము ఇది ఎట్లా చేయాలి ఏమిటనేది ఇక్కడ కూడా చూడండి, ఒకసారి వీడియో చూడొచ్చును మీరు.
వెనకాల పెట్టుకున్నాను. తర్వాత తన కాళ్ళని మధ్యలో పెట్టుకున్నాను. మధ్యలో పెట్టుకున్న తర్వాత రెండు చేతుల నుంచి లోపల పెట్టేసి ఏదైతే మాస్టర్ హ్యాండ్ ఉందో ఆ మాస్టర్ హ్యాండ్ తో ఫస్ట్ తమ్ము లోపల పెట్టి ఇలా ప్రెస్ చేయాలన్నమాట. లోపలికి అనేసి బయటకు రావాలి. కానీ మీరు ప్రెస్ చేయొద్దండి. మీరు ఇప్పుడు ప్రయోగం చేశారనుకోండి తినేది బయటకు వస్తుంది. మనం ఏం చేయాలంటే ఇలా పట్టుకొని ఫస్ట్ పుష్ చేయాలి. పుష్ చేసి మళ్ళీ ఏం చేయాలి, పైకి అనాలన్నమాట. లిఫ్ట్ చేస్తే కనుక వచ్చేది.
ఆ క్యాన్ గట్టిగా దాని తాలు మూత గట్టి పెట్టేసి మనం నీటిలో వేసామనుకోండి, అది మునిగిపోతా తేలుతుందా? దాని మీద మనం పైకి ఎక్కామనుకోండి, అంటే ఎక్కడ పట్టుకున్నాం అనుకోండి, మనం మునిగిపోతామా తేలుతామా? అంటే అది ఎంతవరకు మినిమం మన బాడీ అట్లీస్ట్ రెండు లేదా మూడు గంటల వరకు నీటిలో ఉండగలం. అలాంటి క్యాన్ మన ఇంట్లో దొరికింది అనుకోండి, దాన్ని కూడా మనము ఒక IMPROVISE తరీకా సరే మనం తయారు చేసి దాని ద్వారా మనం కొంత టయాన్ని నీటిలో స్పెండ్ చేయగలం.
ఎవరైతే స్విమ్మింగ్ రాదో మన ఇంట్లో ఉండే ప్రతి ఒక్క వస్తువు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ కర్రలు లేవి ఎదురు కర్రలు, అవి నాలుగైదు ఉండి దాన్ని కట్టు కట్టాం అనుకోండి. మన పుష్ప సినిమాలో కర్రలు పైకి తేలయా నీటిలో మునిగిపోయా అంటే కర్రలు కూడా మనకి అది మనం వరదలు వచ్చేటప్పుడు కర్రల ద్వారా కూడా మనము సహాయం ఒకరు చేయగలము, మనం కూడా మనము కాపాడుకోగలం. మరి నెక్స్ట్ కొబ్బరికాయ ఉన్నా ఎండిపోయిన కొబ్బరికాయ, దాన్ని ఒకటి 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 కట్టాం అనుకోండి. కట్టినాక నీటిలో మునిగితే పైకి తేలుతుందా? నెక్స్ట్ మన అరటికాయ అరటికాయ మొద్దు ఉంటుంది కదా, అది పైకి తేలితే మునిగిపోద్దా? నెక్స్ట్ మన నూనె డబ్బాలు ఉంటాయి, నూనె డబ్బాలు తెలుసు కదా, పద్నాలుగు కేజీల నూనె డబ్బా. అవి గట్టిగా వాటర్ వెళ్ళకుండా మనం గట్టిగా దాన్ని ప్యాక్ చేసాం అనుకోండి, అది పైకి తేలితే నీళ్ళు మునిగిపోతాయా?
వీళ్ళకి మా తరపు నుంచి మేము వీళ్ళకి ఎట్లా సేవ్ చేయాలంటే flood వచ్చేటప్పుడు ఎట్లా మనం IMPROVISE అంటే
ఇవే ఇవన్నీ మన ఇంట్లో
రెండు గట్టిగా పడుతున్న కర్రలు కానీ పైపులు కానీ మన దగ్గర ఏవి ఉంటే అక్కడ వదిలేసి వాటిని తీసుకోవాలి.
ఎవరికైనా దెబ్బ తగిలేటప్పుడు ఎట్లా మనము మన దగ్గర ఏటీ లేనప్పుడు ఎట్లా చేయాలనేది ఇది కూడా కంబలతోటి ఇవన్నీ చూపిస్తున్నాము.
వాటిని తీసుకున్న తర్వాత మన ఇంట్లో బెడ్షీట్ కానీ కంబలు కానీ బ్లాంకెట్స్ కానీ ఉంటాయి కదా, ఏదైనా ఒక బ్లాంకెట్ ని తీసుకొని ఆ బ్లాంకెట్ ను ముందు అక్కడ పెట్టేసేయాలి. ఆ విధంగా హాఫ్ ఫోల్డ్ చేయాలి, హాఫ్ ఫోల్డ్ చేసేయాలి. ఆ ఫోల్డ్ చేసేసిన తర్వాత అందులో ఎక్కడైతే ఫోల్డింగ్ ఉందో అక్కడ ఒక పైపుని లోపల ఇన్సర్ట్ చేయాలి. ఒక పైపుని దానిలో లోపలికి వదిలేసేయాలి. ఒక పైపుని దానిలో వదిలేసిన తర్వాత ఒక పైపుని మధ్యలో పెట్టేసామా ఫోల్డ్ చేసి, తర్వాత వచ్చేసి ఆ మనిషి ఎవరైతే మన దగ్గర పడిపోయిన మనిషి ఉంటాడు కదా, పేషెంట్ ఉంటాడు కదా, పేషెంట్ లావుగా ఉంటే రెండో పైపును కొంచెం దూరంగా, బక్కగా ఉంటే కొంచెం దగ్గరలో పెట్టేసుకొని ఆ కంబలు ఏం చేయాలి, దాన్ని మళ్ళీ ఇటు సైడ్ ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసేసిన తర్వాత దానిపైన ఆ మనిషిని పడుకోబెట్టి తీసుకుపోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తిని పడుకోబెట్టి చూపిస్తున్నాడు. ఏ వ్యక్తి అయితే పడిపోయి ఉన్నాడో ఆ వ్యక్తిని దాన్ని ఏం చేయాలి,
మీ స్ట్రెచ్చర్ ఇచ్చేటప్పుడు ఒక విషయం ఏం చూడాలి అంటే, ఒక వ్యక్తి అలా ఉన్నాడు అంటే రెండో వ్యక్తి ఏం చేయాలి, తల వైపు ఉండకుండా ఆపోజిట్ లో ఉండాలి.
ఆపోజిట్. ఎందుకంటే మనం లేపగానే డైరెక్ట్ తీసుకొని అటు ముందుకు వెళ్ళిపోవచ్చు. ఓకే
ఇలా ఏం చేయాలి, మూవ్ చేయాలన్నమాట. మీ డౌట్ రావచ్చు కదా, అది స్ట్రెచ్చర్ చేసి చూపిస్తారు అది ఉంటుందా ఉండదా అని. ఓకే, ఉందా? యూజ్ అవుతుందా?
ఓకే, అర్థమైందా?
ఇంకా డౌట్ ఉంటే రండి సార్.
ఎక్కడైనా అవసరం పడితే చేయగలుగుతాం.
ఇది వచ్చేసి ఒక బ్లాంకెట్ లో ఆ వ్యక్తిని పడుకోబెట్టి మనం ఎలా లాగాలి, ఆ వ్యక్తిని ఫస్ట్ మనం ఏం చేయాలి, వన్ సైడ్ రోల్ చేయాలి. వన్ సైడ్ రోల్ చేసిన తర్వాత బ్లాంకెట్ అతని కింద పెట్టేసి మళ్ళీ బ్లాంకెట్ లో అతన్ని పడుకోబెట్టాలి.
ఉన్నాయా? దానికి ఏం చేయాలా? ఈ కార్నర్ లో రెండు హోల్స్ పెట్టాలి.
రెండు బ్యాగులకు రెండు కార్నర్లు హోల్స్ పెట్టేసేయాలి.
హోల్స్ పెట్టామా? ఏం చేయాలి తర్వాత?
బ్యాగ్ ఫ్రంట్ సైడ్ నుంచి ఆ హోల్స్ ద్వారా పైపులను బయటికి తీయాలి. ఓకే,
ఇప్పుడు మనము మన దగ్గర ఏమీ లేదు, అలాంటప్పుడు ఎవరైనా ఎమర్జెన్సీగా యాక్సిడెంట్ అయింది వాళ్ళకి తీసుకొని వెళ్ళాలి వేరే ప్లేస్కి, లేకపోతే మంచి ప్లేస్లో పెట్టాలి.
ఫ్రంట్ సైడ్
అలాంటప్పుడు రెండు గోనెలు ఉండి రెండు కర్రలు ఉంటే ఇట్లా మనము ఇంప్రూవైజ్గా ఒకటి తయారు చేసి అందులో పెట్టేసి ఎమర్జెన్సీగా మనము తీసుకొని ఎక్కడికైనా మనం మూవ్ చేయవచ్చును.
మాట్లాడకూడదు, చూడండి.
ఇది చాలా ఇంపార్టెంట్. అదేంటంటే NCC స్టూడెంట్స్కు మనం ఏంటంటే మేము ఎక్స్ప్లెయిన్ చేసాము ఇట్లా ఉంటుంది.
ఇది కూడా మీకు ఏమైంది, స్ట్రక్చర్ లాగా రెడీ అయింది.
Okay, thank you.
ఇందులో కూడా కనీసం ఒక వంద కేజీల మనిషిని ఈజీగా మనం లిఫ్ట్ చేయగలుగుతాం.
దీంట్లో దీంట్లో ఏంటంటే ఒకటి ఆపోలో పెట్టాలి, ఒకటి ఇలా పెడితే ఇంకొకటి రివర్స్ పెట్టాలి. పడుకుంటారా ఎవరైనా? ఏం చేయాలా?
दोनों जब इधर ही मुंह करके उठा रहा है, कोई बात नहीं अपना। अरे उधर बैठो, फर्क మేడం.
ఓకేనా? మూసారా? రౌండ్ తిరిగిపోయిందా? ఓకే,
కనీసం ఈజీగా ఒక వంద కేజీలు రెండు బ్యాగులు ఏం చేయగలుగుతాయి? లేదంటే బోరి అది సంచులు ఉన్నాయి మన ఇంట్లో, సంచులు ఉంటాయి కదా, బియ్యం బస్తాలు తీసుకొచ్చుకుంటాం కదా. ఎంత ఎన్ని కేజీలు ఉంది బియ్యం బస్తా? మినిమం ట్వంటీ ఫైవ్ కేజీస్ ఉంటుంది, లేదంటే ఫిఫ్టీ కేజీస్ ఉంటాయి. ఆ ఏదైతే బ్యాగ్ ఉందో
మీరు ఎవరైనా చేయగలరా?
చేపిస్తా. నవ్వకూడదు, నవ్వకూడదు. మీరు నవ్వేదంటే వాళ్ళు ఏమైందంటే వాళ్ళు కూడా నవ్వొస్తే మన స్ట్రెంత్ ఏమైంది ఆఫ్ అయిపోతుంది.
ఓకేనా?
ఓకే, పెట్టండి కింద.
చిన్నగా చిన్నగా.
మనం ఎప్పుడైతే నవ్వుతామో మన స్ట్రెంత్ ఆఫ్ అయిపోతుంది. అర్థమైందా? మీదికి లాగడానికి ఈ వ్యక్తిని ఏం చేయాలి, పైకి లాగుతూ ఉంటాడు.
దీంట్లో రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి ప్రొఫెషనల్ గా, ఒకటి ఎమర్జెన్సీలో మీరు మూవ్ చేయాలి ఎలా అనేది. ఫస్ట్ ఏం చేస్తారంటే మన ఊర్లో మనకి ఎలా చేయాలి అనేది మీకు సోషల్ గా లేదు,
స్టార్ట్ చేసుకోవాలి, చిన్నగా చేసుకోవాలి. చెవులు మూసేసుకున్నాడు. తర్వాత వచ్చేసి కాళ్ళనే టోస్ వర్క్ చేసి ఏదైనా హార్డ్ సర్ఫేస్ ఉంటే దాని కింద వెళ్ళి కూర్చోవాలి.
ఇది పొజిషన్ అన్నమాట.
ఓకే, ఏదైనా హార్డ్ సర్ఫేస్ ఉంది కదా, దాని కింద కూర్చోవాలి. ఇది వచ్చేసి ఎంఎఫ్ఆర్ కోర్స్ అంటారు, మెడికల్ ఫస్ట్ రెస్పాండర్. తర్వాత సెకండ్ వచ్చేసి C B R N, chemical biological radiological and nutrology. ఈ విషయాలలో వచ్చేసి ఎక్స్పర్ట్స్ అయి ఉంటారు. వీటిని వచ్చేసి రేడియేషన్ గురించి ఏమైనా ఐడియా ఉందా మీకు? చదివింది కదా, పీరియాడిక్ టేబుల్ చదివిందా, రేడియోయాక్టివ్ ఎలిమెంట్ చదివిందా? అవి కనబడతాయా? రేడియేషన్ అవపడుతుందా? రేడియేషన్ రేడియేషన్ ఏంటిది? ఆల్ఫా బీటా గామా ఎక్స్రే విన్నరా? అవి అవపడతాయా మీకు? అవి అవపడవు. వాటిని డిటెక్ట్ చేయడానికి ఇవన్నీ డిటెక్షన్ ఎక్విప్మెంట్స్ ఇవి. ఈ డిటెక్షన్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇది వచ్చేసి మాది పీపీ అంటారు. పీపీ అంటే పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్. ఈ విధంగా సూట్ వేసుకొని వెళ్ళిపోతాం. టోటల్ ఆ సూట్ వేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మనకి ఎటువంటిది ఆ ఫీల్డ్ లో నుంచి ఇన్ఫెక్షన్ కాకుండా. తర్వాత వచ్చేసి పైన ఉన్న దాన్ని ఆర్జిఎం, రెస్పిరేటరీ గ్యాస్ మాస్క్ అంటారు. అది ఎప్పుడైతే గ్యాస్ మాస్క్ పెట్టేసుకుంటామో ఇక్కడ ఉన్న వాయువులలో విషపూరిత వాయువులు ఏదున్నా ninety nine percent ninety nine point nine percent దాన్ని ప్యూరిఫై చేసి మనకు ఇస్తుంది. అది వచ్చేసి మనం ఇన్హేల్ చేసిన ఫిఫ్టీన్ మినిట్స్ లోనే చనిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఆ వాయువు ఉందని తెలిస్తే మనకు ఆ సూట్ ఉంది కదా, ఇక్కడ పైన ఒక పేపర్ ఉంటుంది, ఆ పేపర్ పెట్టేస్తే ఇది పేపర్ ఉంటుంది, తీసేసింది పైన అతుక్కొని వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి ఈ రెడ్ కలర్ గా, ఈ పైన ఉన్న రెడ్ కలర్ ఉందా, ఈ కలర్, తర్వాత ఎల్లో కలర్, ఈ కలర్ గా మారుతుంది. ఈ పేపర్ వచ్చేసి ఎప్పుడైతే రెడ్ కలర్ లో మారిందో, మారగానే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో మనం అక్కడ చనిపోతాం. ఆ వాయువు ఎవరైతే ఇన్హేల్ చేస్తామో అప్పుడు ఇంజెక్షన్స్ ఉంటే ఆ ఇంజెక్షన్ ఎవరికి వాళ్ళమే ఎద్దులో పొడుచుకుంటారు కదా, ఆ విధంగా మనకు ఇలా పొడుచుకోవాలి. ఒకటి పొడుచుకున్నా మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్, మళ్ళీ ఒక రెండు, మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్, మళ్ళీ రెండు, అంటే హాఫ్ అన్ అవర్ లో ఎన్ని ఆరు ఇంజెక్షన్లు ఎవరికి వాళ్ళే పొడుచుకోవాలి. అప్పుడే మనం బ్రతుకుతాం, లేదంటే అక్కడనే అయిపోతాం. ఆ విధంగా ఈ సూట్ చేసి వెయ్యి రంజన్ల వరకు రేడియేషన్ ని, గామా రేడియేషన్ ని డిటెక్ట్ చేస్తుంది. తర్వాత బీటా వచ్చేసి తొమ్మిది వందల సెకండ్, ఒక ఒక సెకండ్ కు తొమ్మిది వందల కౌంట్స్ ను డిటెక్ట్ చేస్తుంది. ఇది వచ్చేసి మినిమం స్టాండర్డ్, ఇది వచ్చేసి ఫైవ్ రంజన్ వరకు డిటెక్ట్ చేస్తుంది. ఇది వచ్చేసి ఇంటర్నల్, ఇది వచ్చేసి ఎక్స్టర్నల్. ఇది వచ్చేసి ఎంత ఫిఫ్టీ మిల్లీ రంజన్ వరకు గామా రేడియేషన్ చేస్తుంది. తర్వాత బీటాను వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ బీటాను కౌంట్ చేస్తుంది. ఇది కూడా రెండు సేమ్. ఇది వచ్చేసి దీని డిటెక్షన్ ట్యూబ్ బయట ఉంటుంది, దీంట్లో డిటెక్షన్ ట్యూబ్ లోపల ఉంటుంది. తర్వాత వచ్చేసి లో లెవెల్, లో లెవెల్ ని తెలుసుకోవడానికి మైక్రో సర్వే మీటర్, ఇది మైక్రోలా చెప్తుంది. బ్యాక్గ్రౌండ్ రేడియేషన్ గురించి ఏమైనా ఐడియా ఉందా? మన Earth లో నుంచి కూడా కొంత రేడియేషన్ వస్తూ ఉంటుంది, ఆ రేడియేషన్ కూడా ఇది చెప్తుంది. ఓకే, ఇక్కడ మన ఆంధ్రాలో టెన్ టు ట్వెల్వ్ వస్తుంది. తర్వాత దీన్ని ఆల్సైన్ మానిటర్ అంటారు, ఇది ఓన్లీ ఆల్ఫా పార్టికల్ ను డిటెక్ట్ చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇది పర్సనల్ డోసిమీటర్, ఇది పర్సనల్ డోసిమీటర్. ఎప్పుడైతే మనం రేడియేషన్ ఫీల్డ్ లో పోతామో రేడియేషన్ అవకాశం ఉంటుంది. అది వచ్చేసి ట్వంటీ మిల్లీ సివర్ట్ కన్నా ఎక్కువ మన శరీరం తీసుకుందంటే మనం చనిపోయే అవకాశం ఉంటుంది. మనం ఎంత తీసుకున్నామో డోసు ఇది మన శరీరం డోసు మాత్రం చెప్తుంది. తర్వాత ఎక్కువ డోసు ఏంటంటే మళ్ళీ తర్వాత ఇయర్ లో మనం ఇంకోసారి ఫీల్డ్లోకి వెళ్ళాం. తర్వాత వచ్చేసి వెళ్ళి వచ్చిన తర్వాత మనం స్నానం చేసిన తర్వాత మన మీద ఏమన్నా ఉన్నదా లేదా తెలుసుకోవడానికి ఇది కంటామినేషన్ మానిటర్. మన శరీరం మీద ఏమైనా పార్టికల్స్ ఉన్నాయో చెక్ చేయడానికి లేదా ఏమి తర్వాత వచ్చేసి ఇది వాటర్ పాయిజన్ డిటెక్షన్ కిట్. దీని పేరేంటి? Water poison detection kit. ఎక్కడైనా మిలిటెంట్ ఏదైనా టార్గెట్ చేసిందంటే దేన్ని టార్గెట్ చేస్తాడు? ఒక సిటీని ఒక సిటీని బ్లాస్ట్ చేయాలి, ఒక సిటీలో ఉన్న వాళ్ళందరినీ చంపాలనుకున్నాడు అనుకోండి, సిటీలో దేన్ని టార్గెట్ చేస్తాడు? తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో అందరినీ ఒకేసారి చేయాలనుకున్నప్పుడు దేన్ని? వాటర్ సోర్స్ ని టార్గెట్ చేస్తాడు. మన ఇప్పుడు విజయవాడ సిటీ ఉంది, విజయవాడ సిటీకి మొత్తం వాటర్ ఎక్కడి నుంచి? కృష్ణా రివర్ నుంచి వస్తూ ఉంటుంది. అక్కడ ఎక్కడైతే రిజర్వాయర్ మనకు ఉందో దాంట్లో వచ్చేసి పాయిజన్ కల్పిస్తుందంటే ఆ పాయిజన్ మొత్తం మన సిటీలోకి ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తుంది. పొద్దు పొద్దున్న బ్రష్ చేస్తూ ఉంటాం, చేస్తామా? అందరే కంటామినేట్ అయ్యి అందరూ చనిపోయే అవకాశం ఉంటుంది. ఇంకోటి సెకండ్లీ, మిలిటెంట్ ఎక్కడ యూజ్ చేస్తాడు? ఎక్కడైతే మిలిటరీ పర్సన్ మూవ్మెంట్ జరుగుతుందో ఆ ఏరియాలో ఉన్న నదులు కానీ బావులు కానీ వాటిల్లో పాయిజన్ కలిపేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు మిలిటరీ వాళ్ళు ఏమి, మేము ఒక లీటర్ వాటర్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. మూమెంట్ లీటర్ వాటర్ ఎంత ఒక వన్ అవర్లో అయిపోతుంది. తర్వాత ఎక్కడ వాటర్ పడితే అక్కడ వాటర్లో ఏం చేస్తాం? అందరికి అలవాటు ఉంటుందా? మీరైనా వెళ్తా ఉంటారు, మొహం కడిగేసి నీళ్ళు తాగుతా ఉంటామా? అయితే మిలిటరీ వాళ్ళు తాగడానికి ముందు దీంతో వాటర్ పాయిజన్ డిటెక్షన్ కిట్ చేసాం. దీంతో తొమ్మిది రకాల టెస్ట్ జరుగుతాయి. ఈ తొమ్మిది రకాల టెస్ట్ చేసిన తర్వాత మనం ఆ వాటర్ తాగొచ్చా తాగరాదా డిసైడ్ అయిన తర్వాత వాటర్ తాగేస్తాం. ఓకే, తర్వాత వచ్చేసి ఇక్కడ వరకు ఏంటి కెమికల్, ఇదంతా కెమికల్. అది వచ్చేసి మెడికల్ సంబంధించింది. ఇది chemical, biological, radiation of nuclear bombs ఇవన్నీ సంబంధించిన డిపార్ట్మెంట్ ఇది. ఇదే ఈ విధంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ డ్రెస్ వచ్చేసి సిఎస్సి సార్. సిఎస్సి సార్ అంటే సెర్చ్ అండ్ రెస్క్యూ. ఏదైనా బిల్డింగ్ లో earthquake వచ్చి పడిపోయినా లేదంటే ఏదైనా బ్లాస్ట్ అయి పడిపోయినా ఆ పడిపోయిన వాటిలలో రెస్క్యూ ఏ విధంగా చేయాలి, చేయడానికి ఈ equipments ని మేము యూజ్ చేస్తాం. ఈ ఎక్విప్మెంట్ పేరు వచ్చేసి సర్క్యులర్ సా. ఎప్పుడైతే మనం ఏదైనా బిల్డింగ్ లో లోపలికి ఎంటర్ అయిదాం అనుకుంటున్నాం, ఆల్రెడీ డోర్ కాడ బీమ్ విరిగిపోయింది, ఆ బీమ్ ఇలా వేలాడబడుతుంది, మనం లోపలికి వచ్చే టైంలో ఆ బీమ్ పడిపోయే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఏం చేస్తాం, దాన్ని సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయాలి. సెంటరింగ్ కడతారా ఇంటి దగ్గర? సెంటరింగ్ కట్టడానికి చూసిన బిల్డింగ్ కొత్త బిల్డింగ్ వేసి చూసాం. అదే విధంగా మేము కర్రలతో దాన్ని సపోర్ట్ చేయడానికి దీన్ని యూజ్ చేస్తాం. దాన్ని షోరింగ్ సిస్టమ్ అంటారు. ఈ షోరింగ్ సిస్టమ్ దీన్ని యూజ్ చేస్తాం. తర్వాత వచ్చేసి ఎలక్ట్రిక్ ఆర్ఆర్ఆర్. ఇది ఫ్యూయల్ తో నడిచే ఆర్ఆర్ఆర్. ఇది వచ్చేసి పెట్రోల్ తో నడుస్తుంది, ఇది వచ్చేసి కరెంట్ తో నడుస్తుంది. రెండు సేమ్ ఎక్విప్మెంట్. ఎక్కడైతే పెట్రోల్ దాన్ని యూజ్ చేయకూడదు, అక్కడ ఏమైనా మంటలు కానీ ఏమైనా ఉన్నాయంటే అప్పుడు పెట్రోల్ దాన్ని యూజ్ చేస్తే బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉన్నప్పుడు దీన్ని యూజ్ చేయము, అప్పుడు దీన్ని యూజ్ చేస్తాం. ఎక్కడైతే వర్షం పడుతుంది లేదా చిన్న చిన్న వాటర్ డ్రాప్స్ పడుతున్నాయి అలాంటి కాడ కరెంట్ యూజ్ చేయొచ్చా? చేయరాదు. అలాంటప్పుడు దీన్ని యూజ్ చేస్తాం. ఈ రెండు సేమ్ ఆఫ్ ఆపరేషన్ చేస్తే దీన్ని ఆర్ఆర్ఆర్ అంటారు, రోటరీ రెస్క్యూ సాస్. తర్వాత వచ్చేసి ఆర్పీ సా. ఇది ఆర్పీ సా వచ్చేసి ఏదైనా మెటల్ ఉంది ముందు, ఆ మెటల్ కట్ చేయడానికి కానీ తర్వాత ఏదైనా కర్రలు కానీ ఏమైనా ఉంటే ఆ కర్రలు కట్ చేయడానికి కానీ దీన్ని యూజ్ చేస్తాం. కర్రలు కట్ చేయడానికి కర్రల బ్లేడ్ ఉంటుంది, తర్వాత మెటల్ కట్ చేయడానికి మెటల్ బ్లేడ్ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది మీడియం చిప్పింగ్ హ్యామర్. ఈ చిప్పింగ్ హ్యామర్ మీరు చూసుంటారు, ఏదైనా బిల్డింగ్ కానీ ఏదైనా పగలగొట్టడానికి యూజ్ చేస్తారంటారు ఎక్కువ ప్లంబర్లు యూజ్ చేస్తారా? దీంట్లో పగలగొట్టి లోపలికి వెళ్ళిపోతాం. తర్వాత వచ్చేసి హెవీ చిప్పింగ్ హ్యామర్, ఇది మీడియం, ఇది వచ్చేసి హెవీ. తర్వాత రోటరీ Hammer drill. దీని ద్వారా ఏమన్నా చిన్న డోర్ లోకి ఫస్ట్ హోల్ వేసేసి దాంట్లో హోల్ లో నుంచి కెమెరా లోపలికి పంపించి ఈ రూమ్ లో ఎవరైనా ఉన్నారో సెర్చ్ చేస్తాం. ఎవరైనా ఉంటేనే మేము ఆ డోర్. కార్డ్లెస్ డ్రిల్, ఎక్కడైతే కరెంట్ ఫెసిలిటీ లేదు అలాంటి కాడ ఏదైనా డ్రిల్ కానీ వేయాలి, ఏదైనా పగలగొట్టాలి, అలాంటప్పుడు దీన్ని కార్డ్లెస్ దాన్ని యూజ్ చేస్తాం. ఓకే, సూట్ వేసుకున్నప్పుడు వెనకాల మాకు సిలిండర్, ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకొని పోతాడు. ఆక్సిజన్ సిలిండర్ అంటే ఆక్సిజన్ సిలిండర్ ఈ ప్లేస్ లో ఆక్సిజన్ సిలిండర్ త్వరగా దొరకదు కాబట్టి ఈ నేచురల్ గ్యాస్ ఉంది కదా బయట ఉన్న ఎన్విరాన్మెంట్ లో ఉన్న గ్యాస్, ఆ గ్యాస్ సిలిండర్ లో రీఫిల్ చేసుకోవడానికి ఇది కంప్రెషన్ మిషన్. దీని ద్వారా రెండు సిలిండర్లు ఒకేసారి ఫాస్ట్ గా రీఫిల్ చేసుకొని దాన్ని యూజ్ చేయడానికి అవకాశం ఉంది. హైడ్రాలిక్ జాక్, జాక్ జాక్ ఉంటుంది కదా మన వెహికల్ నాకు లేపడానికి, అదే విధంగా ఇది హైడ్రాలిక్ జాక్. ఈ ఇద్దరు జాక్ తర్వాత స్ప్రెడర్ కట్టర్. ఏదైనా ట్రైన్ కానీ ఏదైనా ఉన్నదనుకోండి, ఆ ట్రైన్ ని అది డోర్ పతాయించింది, యాక్సిడెంట్ అయింది, డోర్ మొత్తం విరిగిపోయింది. విరిగిపోయినప్పుడు ఆ డోర్ ఓపెన్ చేయడానికి దీన్ని లోపల పెట్టేసి దీన్ని పంపు కొట్టేసి ఆటోమేటిక్ గా డోర్ ను అది పగలగొడుతుంది. తర్వాత వచ్చేసి ఇది రోప్ త్రో గన్. సినిమాలలో చూసుంటారు, ఫైర్ చేయగానే తాడు పోయి అటు పడుతుంది. ఏదైనా నది కాని సైడ్ ఒక మనుషులు ఎవరైనా విరుక్కున్నారు, విరుక్కున్నప్పుడు ఏం చేస్తాం, మా దగ్గర సైజెస్ గా ప్రకారం ఉంటుంది. ఇది వచ్చేసి త్రీ ఎంఎం, ఇది వచ్చేసి ఎయిట్ ఎంఎం రోపు. ఈ రోపును దీనికి ఇక్కడ ఇక్కడ కట్టేస్తాం. ఇక్కడ కట్టేసి దీన్ని ఫైర్ చేయగానే ఇది వచ్చేసి హండ్రెడ్ మీటర్ వరకు, త్రీ ఎంఎం యూజ్ చేస్తే హండ్రెడ్ మీటర్ వరకు ఈ రోప్ వెళ్ళిపోతుంది. ఈ రోప్ వెళ్ళిపోయినాక ఆ వ్యక్తి చెప్పేసి ఈ రోప్ ఇంకో సైడ్ మన దగ్గర ఉంది కదా, మన దగ్గర ఉన్న సైడ్ కు లాగడ్ రోపును కట్టేసి లాగమని చెప్తే లాగేస్తారు. లాగేసిన తర్వాత ఆ రోపును వాళ్ళని ఎక్కడైనా కట్టమంటాం. కట్టిన తర్వాత ఈ రోపును పట్టుకుని ఒక వ్యక్తి అటు వెళ్ళి ఆ రోపును మంచిగా మేము మేము ఏ విధంగా నేర్చుకున్నామో ఆ విధంగా కట్టేసి ఆ వ్యక్తులు అటు సైడ్ ఉన్న వాళ్ళని మొత్తం ఇటు పాస్ చేసి తర్వాత మేము అక్కడ స్లిప్పరీ నట్ అని ఒకటి ఉంటుంది, దాన్ని దాన్ని యూజ్ చేసి మళ్ళీ చిన్నది సన్నగా ఉంటుంది కదా దాన్ని ఇంకో సైడ్ కట్టేసి ఇక్కడ వచ్చిన తర్వాత చిన్న చిన్న దాన్ని లాగానే మన తాడు అక్కడ మన ఆర్డర్ ముడిపెట్టి ఉంటుంది కదా, అది ముడి దాంట్లో ఇప్పేసుకుంటుంది, మళ్ళీ మన తాడు మన ఓకే, దీన్ని యూజ్ చేయడానికి సిలిండర్ సిలిండర్ ద్వారా ఇస్తే దీన్ని ఫైర్ చేస్తుంది.
మామూలు ఓపెన్ క్రిస్మస్ ఉంటారు. ఇప్పుడు కొందరు స్కూబా స్కూబా సెట్ ఉంటారు కదా, స్కూబా
ఈ సిలిండర్ లో ఉన్న గ్యాస్ ప్రెషర్ తోని ఫైర్ అవుతుంది.
స్కూబా చూడు, చాలా మంది వీడియో చూసుకుంటారు, లోపలికి వెళ్ళి స్కూబా సెట్ అంటే ఇదే.
ఓకే, తర్వాత వచ్చేసి దీన్ని బ్రీతింగ్ ఆపరేటర్స్ అంటారు. ఎప్పుడైతే విషపూరిత వాయువులు ఉన్నాయో అక్కడ మనం ఆ వాయువులు మనం ఇన్హేల్ చేస్తే చనిపోయే అవకాశం ఉన్నప్పుడు దీన్ని మన వెహికల్ వేసుకొని ఇది వచ్చేసి పెట్టేసుకొని మనకి ఇది లంగ్ డిమాండ్ బాల్ ఉంటుంది.
స్కూబా సెట్ ఏంటంటే లోపలికి వెళ్ళేటప్పుడు సెట్ లేదు, సెట్ నుంచి జేసీబీ ఇవన్నీ ఉంటాయి, జేసీబీ సెట్ మొత్తం సెట్ ఉంటే అన్ని సెట్ చేస్తారు. ఇంకేం సెట్ చేస్తారు లేదు, సెట్ చేస్తే ఇంకోటి మామూలు ఊపిరి పీల్చుకోవడానికి ఇంకోటి వస్తుంది.
మనకి ఎంత అయితే మన లంగ్స్ డిమాండ్ చేస్తున్నాయో ఆక్సిజన్ అంతే ఆక్సిజన్ ఇస్తుంది. ఈ సిలిండర్లను రిఫిల్ చేయడానికి దాన్ని యూజ్ చేస్తాం, కంప్రెషన్ మిషన్. ఓకే, ఇది వచ్చేసి ఒక్కొక్క సిలిండర్ వచ్చేసి minimum maximum forty five minutes వస్తుంది. అది ఆ వ్యక్తిని బట్టి, ఆ వ్యక్తి మాక్సిమం ఆక్సిజన్ ఇన్హేల్ చేస్తున్నాడు అనుకోండి త్వరగా అయిపోతుంది. కొంచెం కొంచెం వాడితే మాక్సిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్ వస్తుంది. ఒక మనిషి ఒకసారి శ్వాస తీసుకుంటే, ఒకసారి ఇప్పుడు ఇన్హేల్ చేసిన ఎన్ని లీటర్ల ఆక్సిజన్ మనం లోపలికి పీల్చుకున్నాం ఏమైనా ఐడియా ఉందా?
భూకంపం వచ్చేటప్పుడు మనము
ఒకసారి శ్వాస తీసుకుంటే.
ఎన్ని లీటర్ల ఆక్సిజన్ ని మనం పీల్చుకుంటాం?
రూములో నుంచి ఎట్లా బయటికి వెళ్ళాలి, మన మన గురించి మనము ఎట్లా సేఫ్టీగా ఉండాలి. ఇది ఒకటి ఇక్కడ స్టూడెంట్స్కి మేము ఒకసారి డెమో ఇచ్చాము. వాళ్ళకి ఎట్లా వెళ్ళాలనేది మేము ఇప్పుడు వాళ్ళకి చెప్పాము. వాళ్ళ చేత కూడా మేము చేయించాము ఈ స్టూడెంట్స్కి. Okay, thank you.
Morning మొత్తం
అవతల ఏదైనా ఆబ్జెక్ట్ మనం ఏదో చెట్టు లేకపోతే ఏదైనా చెట్టు
సఫర్ అవుతా ఉంటారు, చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఇప్పుడు కొత్త కొత్త రకం తయారు చేస్తాము.
బోర్డు ద్వారా
దాన్ని తెలుసుకోవడానికి ఈ equipment use చేస్తాం.
రండి లోపలికి.
వీటి మొత్తం రేడార్ ఎక్విప్మెంట్ అంటారు, దీని పేరు టెలిస్ అంటారు.
నేనే వస్తా అంటే రండి, వచ్చి తీయండి.
లోకల్
జాక్ అనమాట. హైడ్రోకాల్ అంటే ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లు కొలప్స్ అయ్యాయి.
బీటా గామా ఎక్స్రే beta gamma
అలాంటప్పుడు ఏం చేయాలంటే collapse అయ్యేటప్పుడు దీనికి ఉపయోగించి మనము ఇప్పుడు ఒక పెద్ద రాయి పడిపోయింది ఒక మనిషి పైన, వాటికి రాయికి మనం ఎత్తలేం కదా, దీనికి సహాయంతో మనం సహాయం తీసుకుని చేయడం వల్ల తాగుతుంది ఇది సిక్స్ హండ్రెడ్ ఫోర్ ట్వంటీ ఎంఎం వరకు తాగుతుంది అనమాట.
equipment పేరు వచ్చేసి మినిరాడ్ స్టాండర్డ్. ఇది వచ్చేసి ఫైవ్ ఎంఎల్ వరకు ఇది వచ్చేసి ఓన్లీ గామా ఎక్స్రే డిటెక్ట్ చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇంటర్నల్ ఎక్స్టర్నల్. ఇది వచ్చేసి ఇది వచ్చేసి వచ్చేసి ఎక్స్టర్నల్ ఉంటుంది, దీనికి వచ్చేసి వచ్చేసి ఇంటర్నల్ ఉంటుంది. ఇది వచ్చేసి బీటా గామా x ray ఓకే.
fifty degree వరకు ఏంటంటే ఇంకా అటు ఇటు మనము రీచ్ చేయొచ్చు.
తర్వాత వచ్చేసి లో రేంజ్ గామా డిటెక్ట్ చేయడానికి మైక్రాల్ సర్వే.
ట్వంటీ టన్ను వరకు మనం ఎత్తచ్చు అనమాట. ఇరవై టన్నుల వరకు ఇది మనం ఉపయోగించవచ్చు.
ఇది వచ్చేసి లో రేంజ్ గామా డిటెక్ట్ చేస్తుంది.
ఇది కూడా హైడ్రోకాలే జాక్ అనమాట.
తర్వాత వచ్చేసి ఇప్పటి వరకు బీటా జనరేషన్ గామా ఎక్స్రే గురించి చెప్పలేదు.
దీని ద్వారా కూడా మనము ఇది కొట్టడం ద్వారా ఇలా కొట్టామనుకోండి, ఈ కొట్ట ద్వారా మనము ఇది ఈ జాక్ అనమాట.
ఆల్ఫా పార్టికల్ ఈ ఎక్విప్మెంట్ పేరు ఆల్ఫా మానిటర్, ఇది వచ్చేసి ఆల్ఫా పార్టికల్. పీరియాడిక్ టేబుల్లో అన్నిటికన్నా ఫస్ట్ ఎలిమెంట్ ఏంటి?
ఇప్పుడు మనం బరువు కింద ఎలా పెడతామో అలాగే ఇది ఇలా పైకి ఎక్కుతుంది అనమాట.
హైడ్రోజన్. సెకండ్ సెకండ్
అది పెద్ద పెద్ద వెయిట్ ఉన్నది అనుకో, వెయిట్ కింద పెట్టేసి మనం ఎత్తేసి ఆ కింద ఉన్న ఎవరైనా ఉంటారు కదా కింద పడిపోయి ఉంటారు, కొలప్స్ అయ్యేటప్పుడు వాళ్ళకి తీయచ్చు అనమాట.
సెకండ్ హైడ్రోజన్
నెక్స్ట్ జనరేటర్.
హైడ్రోజన్ ఫస్ట్ ఎలిమెంట్ ఏంటి? సెకండ్ ఎలిమెంట్
ఇది చెప్పాను కదా, ఈ జనరేటర్ సారీ కంప్రెసర్, ఇది జనరేటర్ సారీ జనరేటర్ కంప్రెసర్ దాన్ని నింపుతాం అనమాట.
అటామిక్ నెంబర్ తెలుసా? ప్రోటాన్ ఇది కూడా హైడ్రోజన్
కంప్రెసర్ అనమాట. ఇది ఒకటి రెండు ఉంటాయి, ఒకేసారి రెండు సిలిండర్కి మనం నిండ నిండొచ్చు నింపొచ్చు.
అటామిక్ నెంబర్ వన్, ఇది అటామిక్ నెంబర్ టూ. ప్రోటాన్ ఏంటో తెలుసా? అటామిక్ నెంబర్ ఎన్ని ప్రోటాన్లు ఉంటే అన్ని అటామిక్ నెంబర్.
అందులో గాలి ఎంత నింపొచ్చు? ఒక సిలిండర్లో ఒక టూ హండ్రెడ్ బాక్స్ నింపొచ్చు, ప్రెషర్ ఉంటుంది అనమాట అందులో.
ఇండియన్ వచ్చేసి
ఓకేనా?
వాటర్లో మునిగిపోయింది, వాళ్ళని తీయడానికి వెళ్ళాలి. తీయడానికి వెళ్ళాలంటే స్కూబా సెట్ వేసుకొని మాక్సిమం వన్ ఫిఫ్టీ మీటర్ వరకు లోపలికి వెళ్ళి, వన్ ఫిఫ్టీ ఫీట్ వరకు లోపలికి వెళ్ళి అక్కడ రెస్క్యూ చేయగలం. ఓకే, ఇది వచ్చేసి మనకి రోప్ రెస్క్యూ. ఏదైనా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, బిల్డింగ్ల పైనుంచి కానీ గుట్టల పైనుంచి కానీ ఎవరైనా వ్యక్తులను కిందికి పంపడం కానీ కింది నుంచి పైకి తీయడం కానీ చేయడానికి ఇది రోప్ రెస్క్యూ అంటారు. రోప్ రెస్క్యూలో ఇన్ని రకాలుగా ఆ గుడిలో మనం తాళ్లను కట్టేస్తారా? కట్టేయడానికి మన ఊర్లో ఏంటి ఏది ఎలా పడితే అలా కట్టేస్తారు కదా, ఆ విధంగా కాకుండా ఇన్ని రకాల నాట్స్ ఉంటాయి. నాట్స్ అంటే ముడి పెట్టి ముడి పెట్టడం, ఇవన్నీ నేర్చుకొని ఈ విధంగా అక్కడ అవసరాన్ని బట్టి మనం ముడి వేయాల్సి వస్తూ ఉంటుంది. ఓకే, టింబర్ ఏదైనా పెద్ద పెద్ద చెట్టు పడిపోయింది, ఆ చెట్టును లాక్కపోవాలి. లాక్కపోవాలంటే చెట్టును ఈ విధంగా ముడి వేసి చెట్టును ఎంత దూరం లాక్కపోయినా మన తాడు పాడవదు. ప్లస్ మనం ఇప్పడానికి కూడా తాడు మళ్ళీ వెంటనే లాక్కపోతే వజన్ పడితే ఫోర్స్ పడుతుంది, ముడి గట్టి పడుతుంది. గట్టి పడ్డా కానీ మనం వెంటనే ఇప్పడానికి ఈ విధంగా ఉంటుంది. తర్వాత విక్టిమ్ క్యారీ ఫార్వర్డ్. ఇది వచ్చేసి దీన్ని ఏమంటారు?
కుంటగాడు అంటారు కదా, అది మన బర్రెలు కట్టేయడానికి మన అమనాలు కట్టేస్తారు. ఇలా వేసేసి లాగేస్తారు, తీస్తే ఇలా తీసేసి వెంటనే వచ్చేస్తారు, దాన్ని ఫ్లో ఇచ్చారు. ఓకే, ఇవి ఇన్ని ఇన్ని రకాలు ఉంటాయి. తర్వాత ఇవి వచ్చేసి మొత్తం మెటల్ అంటారు. దీన్ని పట్టుకొని ఎంత పైనుంచి రోప్స్ పట్టుకొని లాగే జింకేసినా కానీ మన చేయికి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎక్కడ కావాలంటే అక్కడ లాక్ చేయడానికి ఉంటుంది. ఓకే ఓకే మీరు ఆ టైంలో ఏం చేయాలి, వెంటనే మన ఆఫీస్ టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ కిందికి వెళ్ళిపోవాలి. ఏమన్నా పైనుంచి ఏమన్నా స్లాబ్ విరిగి పడిపోయినా కానీ ఈ దీనిపైన పడుతుంది, మనకు డైరెక్ట్ దెబ్బలు తగలకుండా ఉంటది. ఓకే, తర్వాత వచ్చేసి మన పొజిషన్ చిన్నగా చేసుకొని ఇక్కడ నుంచి సైలెంట్ గా బయటికి వెళ్ళిపోవాలి. ఓకేనా? మన మన బ్యాగ్ ఉంటుందా, మీ బ్యాగ్ తీసుకొచ్చుకున్నారా? బ్యాగ్ తలపైన పెట్టుకోవడం కానీ, బ్యాగ్ లేకపోతే అది మనం ఏ కుర్చీ అయితే ఉందో ఆ కుర్చీని తలపైన పెట్టుకోవడం. అలా చేస్తే ఏంటంటే స్లాబ్ విరిగి చిన్న చిన్న పీసెస్ గా పడిపోయినా కానీ మనకు దెబ్బలు తగలకుండా ఉంటాం. ఓకేనా? ఆ టైంలో ఏం చేయాలి, వెంటనే మన ఆఫీస్ టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ కిందికి వెళ్ళిపోవాలి. ఏమన్నా పైనుంచి ఏమన్నా స్లాబ్ విరిగి పడిపోయినా కానీ ఈ దీనిపైన పడుతుంది, మనకు డైరెక్ట్ దెబ్బలు తగలకుండా ఉంటది. ఓకే, తర్వాత వచ్చేసి మన పొజిషన్ చిన్నగా చేసుకొని ఇక్కడ నుంచి సైలెంట్ గా బయటికి వెళ్ళిపోవాలి. ఓకేనా? మన మన బ్యాగ్ ఉంటుందా, మీ బ్యాగ్ తీసుకొచ్చుకున్నారా? బ్యాగ్ తలపైన పెట్టుకోవడం కానీ, బ్యాగ్ లేకపోతే అది మనం ఏ కుర్చీ అయితే ఉందో ఆ కుర్చీని తలపైన పెట్టుకోవడం. అలా చేస్తే ఏంటంటే స్లాబ్ విరిగి చిన్న చిన్న పీసెస్ గా పడిపోయినా కానీ మనకు దెబ్బలు తగలకుండా ఉంటాం. ఓకేనా?
స్టార్ట్ అయింది.
మాస్టర్ హ్యాండ్ చెప్పాను కదా ఫస్ట్, మన చేతి ఏ చేతి మీద బలం ఉందో ఆ చేతి బలాన్ని చేతిని మొత్తం ఈ విధంగా బంద్ చేయాలి. ఇక్కడ వచ్చేసి మనకు పెద్ద ఉంది కదా,
ఇది చూడండి,
చూడండి సార్,
ఫాస్ట్ హ్యాండ్ ఉంది కదా, మన థంబ్ ని లోపల అనుకోవాలి, ఇలా ఫోల్డ్ చేసి ఇలా మొత్తం ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో ఇలా తీసి మన జైపాట్ ప్రొటెక్టింగ్ ఉంది కదా, అక్కడ పెట్టాలి. మన లెఫ్ట్ హ్యాండ్ అనేది దానిపైన పెట్టి మనం ఏం చేయాలి, పుష్ చేయాలి. ఇక్కడ పెట్టేసి పుష్ చేయాలి. పుష్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే, నేను ఇప్పుడు పుష్ చేయట్లేదు. ఒకవేళ నేను పుష్ చేశానంటే మార్నింగ్ టిఫిన్ తింటాడు కదా, అది బయటకు వచ్చేస్తుంది.
ఆ పుష్ చేయడం కూడా ఎలా చేయాలి? లోపలికి పైకి, లోపలికి అంటూ పైకి చేయాలి, లోపలికి ఒత్తుతూ పైకి అనాలి.
ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం నేను ఇక్కడ లోపల పెట్టి ఇలా అంటున్నాను, ప్రెస్ అంటున్నాను, ఒక్కసారి బయటకు వచ్చేస్తుంది అనమాట. మీరు ఎవరికైనా డౌట్ ఉంటే నేను మీరు మార్నింగ్ తింటేది బయటకు తెప్పేయచ్చు.
ఇట్లాంటి వీడియోస్
ఇప్పుడు
పర్ఫెక్ట్ గా.
ఫోర్స్కి సంబంధించినవి మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా మీరు చూడాలనుకుంటున్నారా? అయితే ప్లీజ్ Indian forces Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. Please subscribe my channel.